హలో అండి అందరికీ అందరికీ good morning, welcome back to our channel. So ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి సాటర్డే రొటీన్ వ్లాగ్ అయితే మీతో అయితే షేర్ చేస్తున్నానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఇంకా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయ్యి కొంచెం సపోర్ట్ అయితే చేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియో లైక్ చేసి కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఇక వీడియోలోకి వచ్చేసినట్లు సో ఈరోజు సాటర్డే కాబట్టి పిల్లలిద్దరికైతే స్కూల్ అయితే ఉందండి, బాబుకైతే లేదు. ఎందుకంటే బాబు వచ్చేసి ఎల్కేజీనే కాబట్టి ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ సాటర్డే వాడికైతే హాలిడేనే ఉంటుందండి. పిల్లలిద్దరైతే వెళ్ళారు. సెకండ్ సాటర్డే, ఫోర్త్ సాటర్డే అట్లా అయితే ముగ్గురికి అయితే ఉండదండి. ఈ రోజు అయితే పాపలిద్దరికైతే ఉంది, బాబుకైతే లేదు. ఇంకా పిల్లలు అయితే వెళ్ళిపోయిన తర్వాత మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేయలేదండి, బాగా హడావుడి అయితే ఉండింది. అందుకని చెప్పేసి పిల్లలిద్దరు వెళ్ళిపోయిన తర్వాత మేము బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనుకుని చెప్పేసి ఇప్పుడే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. నైన్ నైన్ థర్టీకి అయితే లేచి స్టార్ట్ చేశాను. బాబు కూడా ఇప్పుడు లేచి ఫ్రెష్ అయితే అయిపోయాడండి. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ అండి. ఇది ముందు రోజు అయితే బ్యాటర్ అయితే రెడీ చేసి అయితే పెట్టుకున్నాను. ఈ రోజు వచ్చేసి సెకండ్ డే. ఇంకా మన దోశ అంటే రెగ్యులర్గా చాలా రకాల దోశలు వేస్తుంటాం. ఆనియన్ దోశ, మసాలా దోశ, ఇంకా ఎగ్ దోశ ఇట్లా వేస్తూ ఉంటాం కదా. కార్తీక మాసం కదా, ఇది ఆల్రెడీ త్రీ వీక్స్ అయితే అయిపోయిందండి ఎగ్ దోశ అట్లా తినక. అందుకని చెప్పేసి కొంచెం పిల్లలకి డిఫరెంట్గా ఉండాలి అని చెప్పేసి ఇంకా ఇలా ఎర్రకారం అయితే ముందే మార్నింగ్ చెప్పాను కదా, పిల్లలకి మార్నింగ్ ఆల్రెడీ వేసి ఇచ్చేసాను. అప్పుడే ఎర్రకారం అయితే ప్రిపేర్ చేశానండి. మనకి ఎగ్ దోశలోకి ఇట్లా అయితే వేస్తూ ఉంటాం కదా, అదే ఎర్రకారం అనేది రెసిపీ అనేది. ఇంకా రెసిపీ అయితే నేను ఎలా ఏంటనేది చూపించట్లేదండి. అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు పిల్లలకి ఈ మధ్య చాలా రోజులు ఏంది ఎగ్ దోశ అట్లా ఏం తినట్లేదు కదా అని చెప్పి చీజ్ దోశ వేద్దామని చెప్పేసి ఇంకా ఇట్లా అయితే వేస్తూ ఉన్నానండి. మనం ఈ ప్లేస్లో అయితే చీజ్ అనేది మనకు మార్కెట్లో అట్లా ఇట్లా క్యూబ్స్ రూపంలో కానీ లేదంటే స్లైస్ రూపంలో కానీ ఎట్లా అయినా దొరుకుతూ ఉంటుంది. నేనైతే క్యూబ్స్ అనేది తీసుకొచ్చానండి. అవి ఫోర్ అయితే తీసుకొచ్చాను. ఒక్క దోశకు ఒక్కోటి అయితే ఇప్పుడు నేను తీసుకున్నటువంటి సైజెస్ అనేది ఎగ్జాక్ట్గా అయితే సరిపోతాయి. ఇంకా పిల్లలిద్దరికి మార్నింగ్ అయితే వేసాను. ఇంకా టూ అయితే ఉన్నాయండి. ఇంకా బాబుకి అయితే ఒకటి వేసిస్తాను, నేనైతే వేసుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే ఇట్లా తినరు, ఆయనకు మామూలు కారం అయితే వేసి చేస్తానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బాబుకి అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా నెక్స్ట్ రిమైనింగ్ వచ్చేసి ఇంకోటి నేనైతే వేసుకోవాలండి. బాబుకి అయితే కొంచెం తక్కువ వేసాను, వాడు తింటాడో తిండో అని చెప్పి ఫస్ట్ టైం అయితే వేసానండి చీజ్ దోశ. ఇదే ప్లేస్లో మనం పన్నీర్ని కూడా ఇట్లా తురిమేసుకొని వేసేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్లో సేమ్ అలాగే ఉంటుందండి. కాకపోతే ఈ చీజ్ అనేది ఏంటంటే మనకు వేడిగా ఉన్నప్పుడు తినేటప్పుడు మనకి ఇది పిజ్జా మీద ఎట్లా అయితే ఇట్లా వస్తూ ఉంటుందో కొంచెం ఇట్లా అట్లా అయితే వస్తూ ఉంటుందండి ఇది కూడా. అలాగే మనం సేమ్ ఇదే ప్లేస్లో పన్నీర్ని కూడా తురిమేసుకొని వేసేసుకోవచ్చు. ఇంకా బాబుకైతే కొంచెం లైట్గా వేసాను, వాడు తింటాడో తిండో అని చెప్పేసి. నేనైతే కొంచెం ఎక్కువగా వేసుకున్నాను అండి. నాకు పిజ్జాలో అయినా సరే దేంట్లో అయినా సరే ఇలా చీజ్ అనేది వేడి వేడిగా ఉన్నప్పుడు మనకు అలా వేడివేడిగా ఇట్లా లాక్కొని తింటూ ఉన్నప్పుడు చాలా మంచిగా టేస్ట్ అయితే వస్తుంది. అందుకని చెప్పేసి బాబుకి కొంచెం తక్కువ వేసేసి వాడు తింటాడో తినడో అని చెప్పేసి నేను కొంచెం ఎక్కువ అనేది చీజ్ అనేది దోశ పైన స్ప్రెడ్ చేసేసుకొని నేను కూడా అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు నేను కూడా అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాను. ఇలా వేడి వేడిగా ఉన్నప్పుడు ఇట్లా తీసేసుకొని అలా తింటూ ఉంటే చాలా మంచి టేస్ట్గా అయితే ఉంటుందండి. దోశ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరు ఉంటారో చెప్పండి. కాకపోతే అంత వేడివేడిగా ఉన్నప్పుడు నేనైతే తినలేకపోయానండి. కొంచెం చల్లార్చుకున్న తర్వాత ఇంకా ఫ్యాన్ కింద కూర్చొని నీట్గా అయితే కొద్దిసేపు అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడం అలా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే ఇక్కడ అల్లం పేస్ట్ అయితే తయారు చేద్దాం అనుకుంటున్నానండి. చాలా రోజులు అయితే అయిపోయింది. ఈ మధ్య ఒక వన్ వీక్ టెన్ డేస్ అయిపోతుందండి. రోజు చేద్దాం చేద్దాం అని చెప్పేసి ఇలా పోస్ట్ పోన్ అయితే అవుతూ ఉంది. ఇంకా ఎప్పటికప్పుడు కొంచెం తీసేసుకుని కర్రీస్ అలా దంచేసుకొని వేసేసుకుంటూ ఉన్నాను. నాకు కొంచెం ఇది చేయాలంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి. కొంచెం టైం ఉన్నప్పుడైతే చేసుకుంటూ ఉంటాను. ఒకేసారి ఒక ట్వంటీ డేస్కి కానీ వన్ మంత్కి కానీ ఉంటుంది. నేను తెచ్చిపెట్టి కూడా ఇది ఆల్రెడీ వన్ వీక్ అయితే అయిపోతుందండి. మార్కెట్లో తీసుకొస్తాను, వెజిటేబుల్స్ కోసం వెళ్తూ ఉంటాను కదా సాటర్డే మార్కెట్కి, అట్లా అయితే తీస్తూ ఉంటాను. ఈ రోజు మళ్ళీ సాటర్డే కదా, లాస్ట్ సాటర్డే తెచ్చానండి ఈ అల్లము వెల్లుల్లి అనేది మార్కెట్లో. చూసారు కదా, వన్ వీక్ అయితే అయిపోయింది నాకు ఇది చేద్దాం అనుకున్న లోపు. ఈ వన్ వీక్ లోపు వచ్చేసి నేను ఇది రోజు కొంచెం కర్రీస్లో, పులుసు కర్రీస్లో అయితేనేమి ఏదైనా బిర్యానీ రైస్ రెసిపీస్ ఏమైనా చేసేటప్పుడు కొంచెం కొంచెంగా తీసేసుకొని అప్పటికప్పుడు దంచేసుకొని వేసేసుకుంటూ ఉన్నాను. ఇంకా మనం ఇలా ఒక్కసారి కనుక ప్రిపేర్ చేసి పెట్టుకుంటే వన్ మంత్ పాటు అలా ఉంటుందండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకి ఎప్పుడు మనం ఇప్పుడు చేసినలాగే సేమ్ ఎక్కువ రోజులు బయట పెట్టినా సరే ఒక త్రీ మంత్స్ పాటు ఫోర్ మంత్స్ పాటు అయినా సరే పాడవ్వకుండా ఎలా చేసుకోవాలి అనే దాని గురించి అయితే ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మనకి ఫస్ట్ చేసుకున్న రోజు లాగానే అదే ఫ్లేవర్తో అదే స్ట్రక్చర్తో ఎప్పుడు ఒకేలాగా మనకి పాడ అంటే బయట పెట్టుకున్నా సరే ఓ త్రీ మంత్స్ అయినా సరే పాడవ్వకుండా ఉండేలా మనం అల్లం పేస్ట్ని ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఫస్ట్ మనం అల్లం తీసుకున్నటువంటి అల్లాన్ని కొంచెం పై పైన అయితే ఒకసారి అయితే కడిగేసేసుకోండి, ఎందుకంటే ఎక్కువ మట్టి ఉంటుంది చూసారు కదా. అదంతా కొంచెం ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే కడిగేసుకున్న తర్వాత దాన్ని ఇట్లయితే చక్కగా అయితే పీల్ అవుట్ అయితే చేసేసుకోవాలండి. ఇలా పీల్ అవుట్ చేయడం కూడా మనకు కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, కొంచెం టైం అయితే పడుతుంది ఇదంతా ప్రిపేర్ చేసుకోవడానికి. ఇలా మొత్తం అయితే తీసేసుకున్నాడు. ఈ పీల్ అవుట్ చేసుకునేటప్పుడు కూడా పీలర్తో తీసేసుకోవచ్చు, లేదు అని అంటే ఇలా చాకు నైఫ్తో కూడా చేసేసుకోవచ్చు అండి. నాకు ఎందుకో కానీ పీలర్తో పీల్ అవుట్ చేస్తే కొంచెం అంత కంఫర్ట్గా అనిపించదు నాకు. ఎక్కువ నేను ఆనియన్స్ మీద సారీ ఆలు మీద కానీ వీటి మీద అయినా సరే దేని మీద అయినా సరే ఇలా చాకుతో నేను చాలా కంఫర్ట్గా చాలా ఈజీగా కూడా రిమూవ్ చేయగలను ఆ పీల్ అనేది. అందుకని చెప్పేసి నేను చాకుతోనే ఇట్లా మొత్తం అయితే తీసేసానండి. ఇలా తీసేసిన తర్వాత దీన్ని కూడా ఒక్కసారి అయితే మళ్ళీ వాష్ చేసేసుకోండి. ఇంకా వాష్ చేసుకున్నటువంటి దీనిని మనం ఈ పేస్ట్ చేయడానికి మెయిన్గా వచ్చేసి ఎలాంటి తడి అనేది ఉండకూడదండి. ఎక్కడ మనం యూజ్ చేసే ప్రతిదైనా సరే ఎటువంటి తడి లేకుండా చూసుకోవాలి. మొత్తం వాష్ చేసుకున్న తర్వాత ఇలా కొత్తది ఒక నాప్కిన్ అయితే తీసేసుకోండి. కొత్తది కాకపోయినా ఫ్రెష్గా ఉన్నది ఏదైనా సరే ఒక నాప్కిన్ తీసేసుకొని పై పైన ఉన్నటువంటి మనం ఇప్పుడు వాష్ చేసాం కదా, ఆ పై పైన ఉన్నటువంటి తడి ఇదంతా పోయేలాగా ఒక్కసారి అయితే ఈ నాప్కిన్ మీద నేను చూపించినట్లుగా ఇట్లా అయితే స్క్రబ్ చేసేసుకోండి. ఒక్కసారి రుద్దేసుకోండి. దాన్ని కూడా సపరేట్ ప్లేట్లో అయితే వేసేసుకొని ఇంకా వీటిని అయితే ఎండలో పెట్టేసుకోండి. ఇప్పుడు మంచిగా ఎండ వస్తుంది కదా, ఒక half an hour one hour పాటు అట్లా ఎండలో పెట్టేసినట్లయితే మనకి ఇది కొంచెం డ్రై అయితే అయిపోతుందండి. ఆ పైన ఉన్నటువంటి తడి ఏదైతే ఉందో మనం ఎక్కువగా స్టోర్ చేసుకోవాలనుకునేది ఏ ఐటమ్ అయినా సరే ఏ రెసిపీ అయినా సరే అండి, అందులో తడి అనేది మనకు తగలకూడదు. తడి తగిలినట్టు బూజు బట్టి పాడైపోతుంది కదా. ఇంకా ఇట్లా వచ్చేసి నేను మొత్తం పైకి తీసుకెళ్ళి పైన అయితే పెట్టేసి వచ్చేసానండి. ఈ లోపు అయితే ఇక్కడ వెల్లుల్లి కూడా ఒలుచుకుంటూ ఉన్నాను. ఇంకా ఈ వెల్లుల్లి కూడా మొత్తం క్లీన్గా వలవాల్సిన అవసరం లేదు, పై పైన కూడా అంటే తుక్కుతో సహా వేసేసుకోవచ్చు అండి. కాకపోతే నాకైతే నచ్చదు, నేను మొత్తం డీప్గా అయితే నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. అంటే నీ మొత్తం వచ్చేసి ఆ పైన పీల్ అంతా నీట్గా తీసేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇవి వలవడానికి కూడా చాలా టైం అయితే పట్టిందండి. ఇదిగోండి ఇంకా ఇలా అయితే మొత్తం అయితే ఒలిచేసుకున్నాను. ఇప్పుడు ఇది ప్రిపేర్ చేసుకోవడం కోసం అయితే మొత్తం రెండు అనేది సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలండి. అంటే అల్లం ఎంత క్వాంటిటీ తీసుకున్నామో ఈ వెల్లుల్లి కూడా సేమ్ క్వాంటిటీలో అయితే తీసుకోవాలి. అప్పుడే మనకు ఎగ్జాక్ట్ అంటే కరెక్ట్ టేస్ట్ అనేది వస్తుంది. ఇంకా ఇవైతే మొత్తం అయితే చక్కగా పీల్ అవుట్ చేసుకున్నాను అండి. చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అయినా కానీ కొంచెం టైం తీసుకొని చేసుకున్నట్లయితే మంచి ఫ్లేవర్తో మనకి ఎప్పుడు తిన్నా సరే ఒకేలాగా అప్పటికప్పుడు ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నట్లు మనకి ఎప్పుడైనా సరే స్టోర్ ఉంటుందండి. ఇంకిందాక పైన పెట్టేశాను కదా, ఇదైతే ఒక half an hour one hour అయితే అట్లా ఉంచేసానండి. మంచిగా ఎండ వస్తుంది కదా, ఎక్కువ టైం అయితే ఉండాల్సిన అవసరం కూడా లేదు. ఈ లోపు అయితే ఇది కూడా మంచిగా అల్లం అయితే మంచిగా డ్రై అయిపోయిందండి. ఇంక ఇప్పుడు దీన్ని కిందకు తీసుకెళ్ళేసి ఇంకా వీటిని కూడా పీసెస్ కింద అయితే కట్ చేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడే వీటిని కూడా కిందకైతే తీసుకొచ్చేసానండి. మంచిగా అయితే డ్రై అయితే అయిపోయినాయి. ఇంకా వీటిని కూడా ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ కింద అయితే చేసేసుకుంటున్నాను. మనకి ఎంత వీలైతే అంత చిన్న చిన్న పీసెస్ కింద అల్లాన్ని కూడా కట్ చేసేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం చిన్న చిన్న పీసెస్ చేసేసుకోండి. మనం మిక్సీ పట్టేటప్పుడు కొంచెం అక్కడక్కడ చిన్న చిన్న ఉండల్లాగా చిన్న చిన్న పీసెస్ లాగా కదల మనకు తగలకుండా అయితే మంచిగా ఎంత చిన్న పీసెస్ చేసేసుకుంటే అంత మంచిగా అయితే గ్రైండ్ మిక్స్ చేసుకునేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. చెప్పాను కదా, సేమ్ క్వాంటిటీలో మనం ఇది వేసేసుకున్నట్లయితే ఆ స్ట్రక్చర్ కానీ ఆ టేస్ట్ కానీ కరెక్ట్ ఫ్లేవర్ అనేది కరెక్ట్గా తెలుస్తుందండి. నేను అందుకని చెప్పేసి ఒక బౌల్ తీసేసుకొని ఎంత వచ్చిందని చెప్పి మెజర్ చేసుకుంటున్నాను. అంటే తెచ్చుకుంటప్పుడు హాఫ్ కిలో హాఫ్ కిలోనే తెచ్చుకున్నాను. బట్ నేను చెప్పాను కదా వన్ వీక్ అయితే అయిపోయింది ఆల్రెడీ నేను తెచ్చిపెట్టుకొని. కాకపోతే ఈ వన్ వీక్ లోపల నేను కొంచెం తీసేసుకొని అప్పటికప్పుడు దంచేసుకొని కర్రీస్లో వేసేస్తూ ఉన్నాను. ఇంకా అందుకని చెప్పేసి నాకు కరెక్ట్ ఎగ్జాక్ట్ నాకు అల్లం అనేది కొంచెం ఎక్కువ వచ్చిందండి. వెల్లుల్లి అనేది మొత్తం పొట్టుతో సహా నేను క్లీన్ చేసేసాను కదా, నాకు దీని మీద కొంచెం తక్కువైతే వచ్చిందండి. ఇంక ఇప్పుడు మళ్ళీ షాప్కి వెళ్ళి తీసుకు ఇంకా అదే ఉండిపోయింది. మళ్ళీ ఇప్పుడు షాప్కి వెళ్ళి ఏం తీసుకొస్తానులే, ఎక్కువ క్వాంటిటీలో బల్క్ అమౌంట్లో ఏం చేయట్లేదు కదా, ఇంట్లోకే కదా అని చెప్పేసి నేను కొంచెం ఎక్కువ ఏం తగ్గలేదు, కొంచెం అయితే వెల్లుల్లి అనేది తగ్గింది క్వాంటిటీ అనేది. అందుకని చెప్పేసి ఏం కాదని చెప్పేసి వేసేస్తూ ఉన్నానండి. మీరైతే రెండు సేమ్ క్వాంటిటీ తీసుకోండి, ఎగ్జాక్ట్గా అయితే ఉంటుందండి ఇది మనకు ఫ్లేవర్ అనేది. ఇంకా అందులోనే మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే పసుపు, ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే వేసుకోవాలండి. ఎందుకనంటే మనకి ఇందులో ఆయిల్, ఈ పసుపు, ఈ సాల్ట్ ఏదైతే వేస్తామో ఈ మూడింటిని వేయడం వల్ల మంచిగా అంటే ఎక్కువ రోజులు స్టోర్ ఉండడానికి అయితే మనకి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది బూజు పట్టకుండా. అట్లా అయితే ఇంక ఇట్లా అయితే మెత్తగా అయితే మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. ఈ మిక్సీ పట్టుకునేటప్పుడు కూడా మనం ఒకటి అబ్జర్వ్ చేసుకోవాలి, మిక్సీని కూడా ఎటువంటి తడి లేకుండా డ్రై చేసేసుకోవాలి. మస్ట్ వాష్ చేసేసుకొని కొద్దిసేపు మిక్సీ కూడా డ్రై అవ్వాలి. మిక్సీ కూడా ఎలాంటి తడి లేకుండా చూసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోండి. ఇంకా ఇలా అయితే మొత్తం అయితే మిక్సీ పట్టేసేసుకున్నానండి. ఇంకా మనం వేసినటువంటి సాల్ట్, పసుపు, ఈ ఆయిల్ వేయడం వల్ల ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇంకా అలా ఆయిల్ వేయడం వల్ల కూడా మనకి ఎక్కువ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చాలా ఈజీగా సింపుల్గా ఒక్కసారి కనుక మనం ఇలా చేసుకున్నట్లయితే అల్లం పేస్ట్ అనేది మనకు బయట ఎలా చేస్తారో ఎలా ప్రిపేర్ చేస్తారో మనకైతే తెలియదు కదా, మనం ఇంట్లో చేసుకున్నట్లయితే అదే ఫ్లేవర్తో సేమ్ మనం ఫస్ట్ రోజు చేసిన ఫ్లేవర్తోనే ఎన్ని మంత్స్ అయినా సరే ఇలా ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసేసుకున్నట్లయితే ఇదిగోండి ఇలా వేసేసుకొని దానిపైన కూడా ఇంకొంచెం ఆయిల్ వేసేసుకుని మనం పికిల్స్ ప్రిపేర్ చేసేటప్పుడు అట్లా వేస్తూ ఉంటాం కదా, ఫస్ట్ పికిల్ ప్రిపేర్ చేసడం అయిపోయి కంప్లీట్ అయిపోయిందో పైన మళ్ళీ ఆయిల్ వేస్తాం కదా, అలా ఆయిల్ వేసేసుకున్నట్లయితే ఎక్కువ ఆయిల్ కానీ సాల్ట్ కానీ ఉప్పు అనేది మాకు నిల్వ చేసే వాటిలో వేటిలో అయినా సరే కొంచెం సాల్ట్ కానీ ఆయిల్ కానీ ఎక్కువ ఉన్నట్లయితే మనకి చాలా రోజులు నిల్వ ఉంటుంది మంచిగా. ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఈజీగా మనకు త్రీ మంత్స్ పాటు ఫోర్ మంత్స్ పాటు అయితే హ్యాపీగా ఎలాంటి ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండా బయట బయటైనా సరే స్టోర్ ఉంటుందండి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి వచ్చేసి నేను, చెల్లి, బాబు ఉన్నాం కాబట్టి ఇలా దొండకాయ ఫ్రై అయితే చేసేసాను. మార్నింగ్ చేశాను కదా ఎర్రకారం దోశలో, అది కూడా కొంచెం ఉండిపోయింది. కొంచెం నెయ్యి వేసుకొని నేను కూడా అది తినేస్తానండి. ఇంకా మా లంచ్ కూడా ప్రిపేర్ చేయడం అయిపోయిన తర్వాత ఇంకా చెల్లి అయితే ఆఫ్టర్నూన్ వస్తూ ఇలా శనగలు అయితే ఉడకబెట్టుకొని తీసుకొచ్చిందండి, శనగ గుగ్గిళ్ళు. ఇంకా ఈరోజు పిల్లలకి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా ఈరోజు స్నాక్స్ కోసం అయితే ఏం చేయకుండా ఇంకా పిల్లలకు కూడా ఇవి చాలా హెల్తీ కదా, హై ప్రోటీన్ అనేది ఉంటుంది మనకి ఏ పల్సెస్లో అయినా సరే ఏ గుగ్గిళ్ళు అయినా సరే. ఇంకా పిల్లలకు కూడా ఇట్లా ఈరోజు శనగలే అయితే ఇంకా బ్రేక్ సారీ ఇంకా స్నాక్స్ కింద అయితే పిల్లలకు కూడా అయితే ఇచ్చేసానండి. ఇంకా పిల్లలు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసారండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలకు కూడా కొంచెం కొంచెం గిన్నెలో వేసేసి ఆ గుగ్గిళ్ళు అయితే ఇచ్చేసాను. పిల్లలు కూడా అయితే తినేస్తూ ఉన్నారు. మా ఇంట్లో ఎక్కువగా అయితే శనగలు ఎక్కువగా ఉంటూ ఉంటాయండి. అమ్మ వాళ్ళకి అట్లా అయితే పండుతూ ఉంటాయి ఇవి ఎక్కువగా, అందుకని చెప్పేసి ఇంకా ఎక్కువ తెచ్చుకుంటూ ఉంటాం. అలసందలు కానీ ఇట్లా శనగలు కానీ మా ఇంట్లో అయితే ఎక్కువగా ఉంటూ ఉంటాయండి. ఎక్కువ వీక్లీ వన్స్ అయినా సరే బయట మనకి బయట ఇప్పుడు మార్కెట్లో మనకు కొనుక్కొని మరి తెచ్చుకొని మరి చేసుకుంటూ ఉన్నారు. మా ఇంట్లోనే ఉంటాయి కదా ఎక్కువగా ఇవి అలసందలు కానీ వీటిని ఎక్కువ ఈ శనగలైనా సరే బొబ్బర్లైనా సరే ఇట్లాంటివి ఎక్కువ ఉంటాయండి. ఇట్లాంటి మనకి పాతకాలం ఫుడ్ అయినా సరే ఇవి మనకి ఇప్పుడు మరీ మళ్ళీ ట్రెండ్ అయిపోయినాయి. ఎక్కువ హై ప్రోటీన్ అనేది ఉంటే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు చాలామంది కొనుక్కొని మరి తెచ్చుకొని మరి తింటూ ఉన్నారు. ఇంకా అలా ఇంట్లో ఉన్నవి కూడా యూజ్ చేయకపోతే ఎట్లా అని చెప్పేసి నేనైతే యూజ్ చేయను. చెల్లి అప్పుడప్పుడు ఇట్లా చేసి ఒకేసారి చేసి మాకు కూడా తెస్తూ ఉంటుందండి. అలా అని చెప్పేసి చెల్లి ఈరోజు అయితే మళ్ళీ అలా శనగలు ఉడకబెట్టుకొని తెచ్చేస్తే ఇంకా అవే పిల్లలకైతే స్నాక్స్ కింద ఇచ్చేసాము, మేము కూడా తినేసామండి. ఇంక ఈరోజు ఎలాగో సాటర్డే కదా, మార్నింగ్ నాకు ఎలాగో వీలు అవ్వలేదండి పూజ చేసుకోవడానికి. అలా అని చెప్పేసి ఇంక ఈరోజు సాటర్డే పూజ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇంకా పూజ చేసుకోవడం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈరోజు సాటర్డే కదా, ఇంకా వెజిటేబుల్స్ కోసం మార్కెట్కి కూడా వెళ్ళాలి. తెలుసు కదా నేను ఎవ్రీ వీక్ అయితే వెజిటేబుల్స్ కోసం మార్కెట్కి అయితే వెళ్తూ ఉంటాను, ఇక్కడైతే తీసుకోను. ఇంక ఇలా పూజ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత చెల్లి నేనైతే మార్కెట్కి అయితే వెళ్ళిపోయామండి. మార్కెట్కి వెళ్ళి ఇంక వెజిటేబుల్స్ అయితే తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి ఇప్పుడు చూశారు కదండి, ఈ కార్తీక మాసం స్టార్ట్ అయిపోయినప్పటి నుంచి మార్కెట్లో అయితే వెజిటేబుల్ రేట్లు అయితే మామూలుగా ఆకాశాన్ని అంటుతున్నాయండి. అంత హై ప్రైజెస్ అయితే ఉన్నాయి. మీ సైడ్ ఎట్లా ఉన్నాయో ఏమిటో నాకైతే తెలియదు. ఆల్మోస్ట్ ఎక్కడైనా సరే ఒక టెన్ రూపీస్ అట్లా ట్వంటీ రూపీస్ అట్లా డిఫరెన్స్ అయితే ఉంటుందేమో కానీ ఎక్కడైనా సరే ఈ కార్తీక మాసంలో మాత్రం, ఎందుకంటే ఎక్కువ అయ్యప్ప స్వాములు మాల అలా వేస్తూ ఉంటారు. అట్ the same time మనకి ఇది ఎక్కువ నాన్ వెజ్ అట్లా తినరు కదా, అందుకని చెప్పేసి అందరూ ఎక్కువ వెజిటేబుల్స్ ఇట్లా కార్తీక మాసం కాబట్టి వనభోజనాలు ఇట్లా ఎక్కువ చేస్తూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి ఈ మంత్ మాత్రం వెజిటేబుల్స్ రేట్లు అయితే మామూలుగా లేవండి. ఆకాశాన్ని అంటే అంత రేట్లు అయితే మండిపోతూ ఉన్నాయి. ఎవ్రీ వీక్ వచ్చేసి నాకు ఒక సిక్స్ హండ్రెడ్ ఆల్మోస్ట్ ఒక సిక్స్ హండ్రెడ్ అయితే నాకు వీక్లీ సరిపడా అన్ని వెజిటబుల్స్ అయితే మేము తింటామండి. ఏదో వన్ ఆర్ టూ మార్కెట్లో ఉన్న వన్ ఆర్ టూ వెజిటబుల్స్ తప్ప ప్రతి వెజిటబుల్ అయితే నేను తెస్తాను. ప్రతి వెజిటబుల్ అయితే పిల్లలు కూడా తింటారు. ఒక సిక్స్ హండ్రెడ్ అయితే నాకు వీక్లీ సరిపడా వెజిటబుల్స్ అన్నీ వస్తాయండి. బట్ ఈ వీక్ మాత్రం నాకు థౌజండ్ రూపీస్ అంటే నైన్ ఫిఫ్టీ థౌజండ్ అట్లా అయితే అయిపోయావండి. అంటే వీక్లీ మొత్తం వెజిటబుల్స్ థౌజండ్ రూపీస్ అయితే అయినాయి. ఎందుకంటే వన్ కిలో వచ్చేసి ఏదైనా సరే అండి one twenty rupees hundred rupees అయితే వన్ కిలో అయితే ఉన్నాయి. ఏవైనా సరే నేను ఒక హాఫ్ కిలో తీసుకుంటాను. ఒక్క టమోటా మాత్రం టూ కిలోస్ అయితే తీసుకుంటూ ఉంటానండి. ఆకుకూరలు కూడా అంతేనండి, ఒక one thirty one fifty rupees అయితే కానీ ఆకుకూరలు రావట్లేదు. ఏదైనా చిన్న చిన్న కట్ట కూడా ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ అట్లా అయితే అవుతున్నారు. ఓకే అండి, ఎంత కాస్ట్ ఉన్నా మనకి తినక తప్పదు కదా. ఇంక ఈ వీడియో అయితే ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను అండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి అలాంటి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మనకు మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. అంటే.